So hello friends, welcome back to CanadaloTelugollu. Guys, ఈరోజు అయితే మనకి ఇక్కడ ఉగాది. సో ఇప్పుడే పోయి మేము సామాన్ తెచ్చుకున్నాం. ఇగో పూలు మనకి ఇక్కడ దొరికాయి, ఇట్లా బొకేలు పట్టుకొచ్చుకొని దేవునికి పెట్టుకోవాలి. సో ఏమేమి సామాన్ చూపిస్తా దారిని. గైస్, మనమైతే ఉగాది పచ్చడికి కావాల్సిన సామాన్ అంతా తెచ్చేసుకున్నాం. ఇగో చూస్తురు కదా, బెల్లం, మామిడికాయ, ఇగో చింతపండు, ఇది కొబ్బరి యూడురి. ఇక డైరెక్ట్ మనకు కొబ్బరి దొరకక ఇట్లా తురిమింది పట్టుకొచ్చుకున్నాం. ఇక కొబ్బరికాయలు అయితే ఇక చెప్పరాదు, ఐదారు షాపులు తిరిగి తిరిగి పట్టుకొచ్చినాం ఇది. సో ఇప్పుడైతే మనం తొందరగా పూజ చేసేసుకొని అంతా దేవుని మొక్కుకొని మనం తొందరగా భక్ష్యాలు చేసి తినాలి. అన్న భక్ష్యాలు చేస్తుండు, చూపిరా అన్న. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు ఇంట్లో వేప పువ్వు కూడా కావాలి కదా. సో వేప పువ్వు ఏంటంటే తిరిగినాం, దొరకలేదు. కానీ నిన్న టెంపుల్ ఇచ్చిర్రట, మాకు ఇవాళ పొద్దున్న తెలిసింది. ఒకవేళ నిన్ననే తెలిసింటే పోయి ఆ వేప పువ్వు కూడా తెచ్చుకుందాము. ఇక ఏం చేద్దాం, ఉన్న వాళ్ళ సరిపెట్టుకోవాలి. సో ఇక దెల్లు అయితే పూజ చేసుకుందాం మనం. సో గాయస్ చూస్తురు కదా, పూజ అయితే అయిపోయింది. సో రాజేష్ అన్న మంచిగా భక్ష్యాలు చేసిండు, నేనైతే ఉగాది పచ్చడి చేసేసిన. మంచిగా భక్ష్యాలు తిని ఉగాది పచ్చడి తాగి మంచిగా పడుకునుడే ఇక. సో ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.